లక్షలాది మంది భక్తులు భుజించే అన్నప్రసాదంలో ఎన్నో మార్పులు తీసుకువచ్చామని TTD Syamalarao స్పష్టం చేశారు. తిరుమలలోని అన్నమయ్య భవనంలో డైలీ your TTD EO కార్యక్రమం జరగగా భక్తుల నుంచి సలహాలు, సూచనలు స్వీకరించారు TTD EO. త్వరలోనే అలిపిరి మార్గంలోనే టోకెన్స్ జారీ చేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. లడ్డూ ప్రసాదం, అన్నప్రసాదం నాణ్యతపై భక్తులు పలు సూచనలు చేశామని, మునుపటి కంటే లడ్డూ నాణ్యత పెరిగిందన్నారు. త్వరలోనే తిరుమలలో అధునాతన పరికరాలతో టెస్టింగ్ ల్యాబ్ ఏర్పాటు చేస్తామన్నారు. శ్రీవాణి టికెట్స్ 1000కి పరిమితం చేయడంతో భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారని, టీటీడీ తీసుకుంటున్న నిర్ణయాలను భక్తుల వద్ద నుంచి ప్రశంసలు అందుకుంటున్నామన్నారు. దళారులకు చెక్ పెట్టేలా యుఐడిఏఐ అధికారులతో చర్చలు నిర్వహించామని, త్వరలోనే దళారులకు చెక్ పెడతామన్నారు.
ముఖ్యంగా దర్శనం కోటా ఏదైతే ఉందో ఆన్లైన్లో చాలా తొందరగా అయిపోతుంది. ఏమన్నా ఇబ్బంది ఉందా, లేకపోతే ఎవరన్నా బ్లాక్ చేస్తున్నారా, ఇలాంటి కొన్ని సమస్యలు తెలియజేశారు. తర్వాత శ్రీవారి సేవకులకు సంబంధించిన సమస్యలు చెప్పారు. అంటే వాళ్ళకి బుక్ చేసుకుంటే రావడం లేదని కానీ, లేకపోతే రిప్లేస్మెంట్ ఆప్షన్ ఇవ్వమని కానీ, ఇలాంటి సమస్యలు కూడా చెప్పారు. తర్వాత వాళ్ళకి సేవకు వచ్చిన తర్వాత వాళ్ళకి దర్శనానికి సంబంధించి ఏమన్నా చేస్తే బాగుంటుంది, వాళ్ళ దర్శనాన్ని ఫెసిలిటేట్ చేస్తే బాగుంటుంది అనేది కూడా అడగడం జరిగింది. ఫుడ్ క్వాలిటీ, ప్రసాదం క్వాలిటీ, అన్నప్రసాదం క్వాలిటీ పెంచడానికి ఏమేమి చర్యలు తీసుకున్నాం అనేది కూడా ఇంతకుముందు చెప్పాము. కొన్ని చర్యలు తీసుకోవడం వలన క్వాలిటీ ఆఫ్ ఇంగ్రీడియంట్స్, అంటే ఏదైతే ముడి సరుకు మనము వాడుతున్నామో అవి ఇంప్రూవ్ చేయడం ద్వారా క్వాలిటీ ఆఫ్ అన్నప్రసాదాల క్వాలిటీ ఇంప్రూవ్ చేయడం జరిగింది. అలాగే ఇంకా మెరుగ్గా అందించడానికి చాలా చర్యలు తీసుకుంటున్నాము.